I'm Dr. Neeraja, Chief Fertility Specialist, Dr. Neeraja's Fertility and Gynaec Center, KPHB 6th phase. ఈరోజు ఇంకో క్వైరీ డిస్కస్ చేద్దామండి. సో వీర్యంలో బ్లడ్ పడుతుంది, ఇది మనకు ప్రాబ్లం అవుతుందా, ఇన్ఫర్టిలిటీ కాజ్ చేస్తుందా, దేని దేని వల్ల అవుతుంది, ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది చూద్దాం. వీర్యంలో బ్లడ్ పడేదాన్ని మనం hematospermia అంటాం. సో దీనికి మల్టిపుల్ కాజెస్ ఉంటాయి. అసలు ఫస్ట్ ఏ ఏజ్ వాళ్ళు ప్రజెంట్ అవుతున్నారు చూడాలి. లెస్ దాన్ 40 ఇయర్స్ వాళ్ళు ప్రజెంట్ అవుతున్నారా, యంగ్ పీపుల్ ప్రజెంట్ అవుతున్నారా, more than 40 years old people present అవుతున్నారా చూసుకోవాలి. ఎందుకు అంటే యంగ్ పీపుల్లో కాజెస్ అన్ని మైల్డ్ కాజెస్ ఉంటాయి. సో అంత just antibiotics, anti inflammatory drugs తీసుకుంటే ఒక్కొక్కసారి వాళ్ళ ప్రాబ్లం బట్టి రిలీఫ్ అనేది ఉంటుంది. మోర్ దాన్ 40 ఇయర్స్ వాళ్ళకి డీటెయిల్డ్ ఎగ్జామినేషన్ చేయాలి, డీటెయిల్డ్ టెస్ట్లు చేయాలి. కాబట్టి మోర్ దాన్ 40 ఇయర్స్ వాళ్ళు ఖచ్చితంగా యూరాలజిస్ట్ని కానీ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ వాళ్ళని కన్సల్ట్ అవ్వాలి. సో ఏమేం కాజెస్ చూద్దాం. ఫస్ట్ థింగ్, ఎక్కడైనా సరే male reproductive organs, male genital ఆర్గన్స్లో infection ఉంటే మనకు hematospermia వస్తుంది. లైక్ టెస్టిస్ కానివ్వండి, epididymis, vas deferens, seminal vesicles, prostate, bladder, simple UTI, urethritis, మామూలు skin problems, penile skin problems కానివ్వండి, వీటి దేని వల్ల కూడా మనకు hematospermia రావచ్చు. ఇంకొకటి STDs, sexually transmitted diseases, sexually transmitted infections వల్ల కూడా వాళ్ళకు hematospermia రావచ్చు. ఇంకొకటి బ్లాడర్ స్టోన్ కానివ్వండి, యురెథ్రల్ ఇంజురీ కానివ్వండి, కిడ్నీ స్టోన్స్ కూడా వీళ్ళు హిమటోస్పర్మియాతో ప్రజెంట్ అవుతారు. లేదు అంటే మనం హిస్టరీ తీసుకున్నప్పుడు any previous recent surgeries like bladder surgeries, cystoscopy, urethroscopy, TURP అంటారు, ప్రోస్టేట్ సర్జరీస్ ఉంటాయి. ప్రోస్టేట్ కొంతమందికి ప్రోస్టోమెగాలీ ఉంటుంది, అది మనము సర్జరీ చేసి ప్రోస్టటెక్టమీ చేస్తారు. ఆ సర్జరీస్ వల్ల కూడా ఒక్కొక్కసారి hematospermia ప్రజెంట్ అవుతారు. ప్రోస్టేట్ ఇన్ఫెక్షన్, ప్రోస్టటైటిస్ అంటారు, దాంట్లో కూడా hematospermia వస్తుంది. ఇంకొంచెం మనము ఎల్డర్లీ పీపుల్లో మనం చూసుకోవాల్సింది ఏమంటే కార్సినోమా ఆఫ్ the bladder ఉందా, ఏమన్నా యురెథ్రల్ లీజన్స్ ఉన్నాయా, మాస్ ఏమన్నా ఉందా, అండ్ కిడ్నీ కార్సినోమా ఉందా, and carcinoma of the bladder, ఇవన్నీ మనం డీటెయిల్ హిస్టరీ తీసుకొని, so more than 40 years elderly పేషెంట్స్లో detailed evaluation, examine చేయడము, టెస్ట్లు అడ్వైస్ చేయడము, క్లినికల్ ఎగ్జామినేషను దాన్ని బట్టి ఇంపార్టెంట్. సో ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉందంటే just antibiotics, STD related antibiotics both wife and హస్బెండ్కి, anti inflammatory drugs, ఇవన్నీ అడ్వైస్ చేయడం ద్వారా ఈజీగా మనం ఇన్ఫెక్షన్ తగ్గించుకోవచ్చు, ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది. సో hematospermia అనేది మేజర్ ప్రాబ్లం కాదు. మనకు ప్రాబ్లమ్ని బట్టి, ఎవాల్యుయేషన్ బట్టి మైల్డ్ అయితే జస్ట్ యాంటీబయాటిక్స్ అడ్వైస్ చేయొచ్చు. ఒకవేళ స్టోన్స్ ఉందంటే మనం సర్జరీ అడ్వైస్ చేయొచ్చు. లేదు రీసెంట్ సర్జరీ వాళ్ళు ఏదైనా ప్రజెంట్ అవుతుంటే జస్ట్ వాళ్ళకు కౌన్సిల్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ causes for hematospermia. Thank you.